సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో 2.8 లక్షల విలువగల 10 KG గణజాయి సీజ్ చేసి ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసిన కోదాడ రూరల్ పోలీసులు. NDPS Act ప్రకారం కేసు నమోదు. గంజాయి సరఫరా, అమ్మకం, వినియోగం లాంటి వాటిని పాల్పడే వారిపై NDPS చట్టం ప్రకారం కేసులు నమోదు, షీట్స్ ఓపెన్ చేసి వీరిపై నిరంతర నిఘా ఉంచుతున్నా. మీడియా సమావేశం నందు వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ నరసింహ ఐపీఎస్. మీడియా సమావేశంలో పలువురు పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకి అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అదేవిధంగా పత్రికా విలేకరులందరికీ కూడా గుడ్ మార్నింగ్ టు ఆల్. రీసెంట్గా సూర్యాపేట జిల్లా పోలీసులు గాంజాయి రహిత సూర్యాపేట జిల్లా అని ఏర్పరచాలనేటువంటి ఉద్దేశంతో టీజీ న్యాబ్ అధికారుల సహాయ సహకారాలు, గైడెన్స్ తోటి ప్రత్యేకమైనటువంటి ఫోకస్ గంజాయి వినియోగం, గాంజాయి రవాణా, గాంజాయి సేలింగ్ వీటి మీద ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా నిన్నటి రోజు మధ్యాహ్నం సమయంలో కోదాడ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధి, కోదాడ సబ్ డివిజన్, సూర్యాపేట జిల్లా పరిధిలో 2.8 లక్షల విలువైనటువంటి సుమారు 10.8 kgs గాంజాయిని సీజ్ చేసి ఇద్దరు నేరస్తులని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో వీళ్ళని అప్రహెండ్ చేయడంలో ముఖ్యమైనటువంటి భూమిక CCS Suryapet CI Shiva and SI Harikrishna, అదేవిధంగా Kodad rural CI Rajitha Reddy and Kodad rural SI Anil and Kodad DSP Shri.